మాల మాల ఉపకులాలు అన్ని ఏకమై వర్గీకరణను అడ్డుకొని తీరుతామని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు సత్తయ్య, శ్రీరాములు పేర్కొన్నారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అమలు కోసం తెలంగాణ ప్రభుత్వం నియమించిన మంత్రుల కమిటీని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట రూరల్ మండలం పెద్దలింగారెడ్డిపల్లి మాల సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాల సంఘం సభ్యులతో కలిసి వారు మాట్లాడారు. ఎస్సీల అభిప్రాయాన్ని సేకరించకుండా వర్గీకరణ అమలు పేరుతో కమిటీ వేయడం ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధమన్నారు. ఏకపక్షంగా ఉన్న ఈ మంత్రుల కమిటీతో తెలంగాణలో మాల మాల ఉపకులాలకు ఏమాత్రం న్యాయం జరగదని అభిప్రాయపడ్డారు. ఏ ఒక్క మాల మంత్రి లేకుండా కమిటీని ఎలా నియమిస్తారని ప్రశ్నించారు. ఈ కమిటీ స్థానంలో న్యాయమూర్తితో కమిషన్ వేయాలని డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన తిరిగి కమిటీలు ఏర్పాటు చేసి పోరాటం చేస్తామన్నారు. అందులో భాగంగానే పెద్దలింగారెడ్డిపల్లి గ్రామంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కమిటీని ఏర్పాటు చేశామని తెలిపారు. కార్యక్రమంలో వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు శ్రీనివాస్, రాజు, మల్లేశం పాల్గొన్నారు.
ఇంత పెద్ద మొత్తంలో హాజరైన మా కుల బాంధవులకు జైభీం తెలుపుతూ, ఆగస్టు ఒకటిన తీర్పు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని తీర్పు చెప్పించిరో దాన్ని వ్యతిరేకిస్తూ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో మళ్ళీ రేవంత్ రెడ్డి గారు కూడా రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎందుకు ఆత్మ ఉత్సాహం చూపెడుతుండో సోదరుల పైన మాకేం అభ్యంతరం లేదు, కానీ ఆర్డినెన్స్ తెస్తా అనే పదం వాడినందుకు ఖచ్చితంగా మీరు వెనక్కి తీసుకోవాలి. ఏదైతే సబ్ కమిటీ వేసిరో ఆ సబ్ కమిటీలో కూడా ఉత్తమ్ కమిటీని రద్దు చేయాలి. మా ప్రధాన డిమాండ్ ఉత్తమ్ కమిటీని రద్దు చేసి నిపుణులతో కానీ, న్యాయ నిపుణులతో కానీ, రిటైర్డ్ జడ్జిలతో కానీ, ఇప్పుడు నడిచే జడ్జిలతో కానీ నువ్వు మీరు నివేదిక తెప్పించుకోవాలి. కానీ రాజకీయ పార్టీలు లేకుండా మల్లు రవి అనే మాలా అని చెప్పి ఆయన ఉపకుల నాయకుడు, ఆయనతో సాధ్యం కాదు. ఆ కమిటీని రద్దు చేసి ఇంకో కమిటీని న్యాయ నిపుణులతో కమిటీ వేసేదాకా మేము భారత్ బంద్ ఉన్న భాగంగా మళ్ళీ రిలే దీక్షలు ఎట్లయితే పిలిపించారో రాష్ట్ర కమిటీ ఏ పిలిపించినా సిద్దిపేట జిల్లా అగ్రగామిలో ఉంచుతాం. ఖచ్చితంగా ఈ పోరాటాలు మీరు వెనుకకు తగ్గి వర్గీకరణ అంశం కొట్టేసేదాకా ఎట్లా కలిసి ఉన్న అన్నదమ్ములను ఎట్లయితే విడదీయాలనుకుంటారో మీరు అలా అట్లనే కలిపేదాకా మీ ఎమ్మడే పడతాం. రాజకీయ పార్టీలకు అన్ని పార్టీలకు హెచ్చరిస్తూ ఉన్నాం.
ఒకటి తారీఖు నాడు సుప్రీంకోర్టు నుంచి ఏబిసిడి వర్గీకరణ వెలువడిన సందర్భంగా మేము సుప్రీంకోర్టు వెలువరిచినటువంటి వర్గీకరణను వ్యతిరేకిస్తూ అందులో భాగంగా పెద్దలింగారెడ్డిపల్లి గ్రామానికి విచ్చేసి ఇక్కడ మండల కన్వీనర్గా కోదాది మురళి గారిని నియామకం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క వర్గీకరణను వ్యతిరేకిస్తూ జిల్లాలో మరి రాష్ట్ర స్థాయిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మరి ఎండగడుతూ వారు చేసినటువంటి మోసాన్ని మరి ఎస్సీ వర్గీకరణ చేస్తూ మాల మాదిగలను విడగొట్టి మాకు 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 గొడవలు పెట్టిపించి మరి వాళ్ళు రాజకీయ పబ్బం గడవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వారికి తగిన మూల్యం చెల్లించక తప్పదు. అదేవిధంగా మరి కొంతమంది వ్యక్తులు ఏం చేస్తున్నారంటే మేమే అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటు పంపిస్తేనే ఇలా ఏబిసిడి వర్గీకరణ అని అయిందని గొప్పలు చెప్పుకున్నటువంటి మరి మా స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, ఇంకా కొంతమంది టీఆర్ఎస్, బీఆర్ఎస్, బీజేపీ నాయకులు కావచ్చు, వారికి త్వరలో జరగబోయేటువంటి ఎన్నికలలో గుణపాఠం మాలల ద్వారా జరుగుతుంది.